virat kohli తల్లి సరోజ్ అనారోగ్యంతో బాధపడుతున్నారని గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ అంశంపై కోహ్లీ సోదరుడు వికాస్ స్పందించాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టెస్ట్ సిరీస్లో మొదటి 2 మ్యాచ్లకు team India star batter Virat Kohli దూరంగా ఉంటున్నాడు. వ్యక్తిగత కారణాల వల్ల ఈ మ్యాచ్లకు అందుబాటులో ఉండలేనని అతడు టీం మేనేజ్మెంట్కు విజ్ఞప్తి చేయగా బీసీసీఐ అందుకు అంగీకరించింది. తన తల్లి సరోజ్ కోహ్లీ అనారోగ్యంతో బాధపడుతుండటంతో విరాట్ ఈ మ్యాచ్లకు అందుబాటులో లేడని సోషల్ మీడియాలో 2-3 రోజులుగా వార్తలొస్తున్నాయి. దీనిపై కోహ్లీ సోదరుడు వికాస్ కోహ్లీ వివరణ ఇస్తూ అవన్నీ తప్పుడు వార్తలని కొట్టిపారేశాడు. మా అమ్మ ఆరోగ్యం గురించి ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారంలో ఉన్నాయని నేను గమనించాను. అమ్మ ఆరోగ్యంగానే ఉన్నారు. సరైన సమాచారం లేకుండా ఇలాంటి వార్తలను ప్రచారం చేయవద్దని నేను ప్రతి ఒక్కరిని, మీడియాను కూడా అభ్యర్థిస్తున్నాను అని వికాస్ కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. ఇక ఇంగ్లాండ్తో చివరి 3 టెస్టులకు త్వరలోనే భారత సెలక్షన్ కమిటీ జట్టును ప్రకటించనుంది. ఈ మ్యాచ్లకు కోహ్లీ అందుబాటులో ఉంటాడా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. సిరీస్లో భారత్ 0-1తో వెనుకబడి ఉంది. ఇలాంటి స్థితిలో ఒకవేళ చివరి 3 టెస్టులకు కోహ్లీ అందుబాటులో లేకపోతే టీమిండియాకు గట్టిదెబ్బే అవుతుంది. రెండో టెస్టు ఫిబ్రవరి 2న వైజాగ్లో ప్రారంభం కానుంది.